వారం చిత్రాంగి గెస్ట్ హౌస్కి ఆనుకుని ఉన్న రైల్వే బ్రిడ్జ్ కిందన ఉన్న ఖాళీ స్థలం. ఇప్పటిదాకా మనం చూసినట్టయితే ఇక్కడ ఒక బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్లకి అడ్డా కింద ఉంది. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ ప్రాంతాన్న జరుగుతూ ఉన్నాయి. పుష్కర్ ఘాట్కి ఆనుకుని ఈ ప్రాంతం. మొన్ననే రైల్వే డిఆర్ఎం గారిని కూడా రిక్వెస్ట్ చేశాం. మేము ఏ రకంగా అయితే పుష్కర్ ప్లాజా దగ్గర ఆ రోడ్ని చూస్తే పూర్వం దెయ్యాలు తిరిగాయి అని చెప్తా ఉండేవారు. మరి ఆ ప్లేస్ని ఏ రకంగా పుష్కర్ ప్లాజా కింద సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దామో ఈ ప్రాంతాన్ని కూడా రైల్వే డిపార్ట్మెంట్ని అనుసంధానం చేసుకుంటూ మున్సిపల్ కార్పొరేషన్ చేత ఈ యొక్క ప్రాంతాన్ని కూడా ఒక అద్భుతమైన పార్క్ కింద తయారు చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ఏరియానంతా కూడా శుభ్రం చేస్తూ ఉన్నాము. ఈ రైల్వే ప్రాంతానికి సంబంధించి నిజంగా ఎంత బాధ అనిపిస్తూ ఉందనంటే, రాజమహేంద్రవరానికి ఇంత అద్భుతమైన ప్లేసెస్ ఉన్నాయి, అసలు ఇప్పుడు దాకా ఎవ్వరు కూడా పట్టించుకున్న పాపానికి పోలా. ఇవాళ ఈ ప్రాంతంలో వచ్చి మొన్న మేము మీటింగ్ వచ్చాం. మీటింగ్ వచ్చినప్పుడు ఇవన్నీ కూడా చూసాం. ఇవన్నీ చూసి ఏంటి ఇంత దారుణంగా ఉన్నాయి, అసలు ఎందుకు దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు, దీన్ని అంతా కూడా శుభ్రం చేసి రేపు మంగళవారం నాటికి మొత్తం అంతా ఒక ఖాళీ గ్రౌండ్ కింద తయారు చేసి రైల్వే అధికారులను కూడా ఇక్కడికి వాళ్ళని కూడా పిలిపించి ఈ బ్రిడ్జ్ని సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలోని దృష్టిలో పెట్టుకుని ఏ ఏ ప్లేసెస్లో పబ్లిక్ యాక్సెస్ ఇవ్వాలి, ఏ ఏ ప్లేసెస్లో పబ్లిక్ యాక్సెస్ ఇవ్వకూడదు అని వాళ్ళతో ఒకసారి డిస్కస్ చేసి వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ బేస్ చేసుకుని మున్సిపల్ కార్పొరేషన్తో ఇది ఒక అద్భుతమైన పార్క్ కింద తయారు చేయబోతా ఉన్నాము. ఇది మొత్తం ప్లేస్ టోటల్ చూసుకున్నట్టయితే సుమారుగా ఒక ఎకరన్నర పాటు ఈ యొక్క ల్యాండ్ ఉంటుందని ఒక అంచనా ఉంది. సో ఈ ఎకరన్నర పార్క్ కూడా రాజమహేంద్రవరానికి ప్రజలకి చాలా ఆహ్లాదకరంగా, అటుపక్కనేమో గోదావరి నది ఉంది, ఇటు పక్కనేమో railway station, Godavari railway station, ఇంకొక పక్కన వెళ్తేనేమో డైరెక్ట్గా పుష్కర్ ఘాట్కి ఆ రోడ్కి, మెయిన్ రోడ్కి యాక్సెస్ ఉంది, I love రాజమండ్రికి యాక్సెస్ ఉంది. ఇది మొత్తం మూడు ప్లేసెస్కి యాక్సెస్ ఇచ్చే విధంగా దీన్ని ఏ రకంగా ఉపయోగించాలనే పాయింట్ని చూసుకొని అతి త్వరగా, అంటే ఇప్పుడు మనం పండగ నాటికి ఇవ్వకపోయినా ఉగాది నాటికి రాజమహేంద్రవరం ప్రజలకి అంకితం చేసే విధంగా ఈ పార్క్ని తయారు చేయబోతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాం. ఓకే ఓకే అయితే ఒక పని చేద్దామండి, నేను రేపు కానీ ఎల్లుండి కానీ మొత్తం క్లీన్ చేయించేసి మనం ఒకసారి అప్పుడు వెళ్దాం. మీరు నేను కమిషనర్ గారు ముగ్గురు వెళ్దాం. ముగ్గురు ముగ్గురు వెళ్ళి ఈ పిల్లర్స్ కిందన అంటే యాక్సెస్ ఇప్పుడు పబ్లిక్కి పార్క్ చేస్తాము. పార్క్ చేసినప్పుడు ఆ పిల్లర్స్ కిందన ఎలా ఉపయోగించాలి, లేకపోతే ఎక్కడెక్కడ క్లోజ్ చేసుకోవాలి అనేది ఒకసారి మనం ప్లాన్ చేద్దాం. ఓకేనా? Right, thank you.
ఇది చక్రవర్తి గారు, రేపు ఎల్లుండి కల్లా మొత్తం క్లీన్ అయిపోవాలి.
ధనరాజు గారు రేపు మధ్యాహ్నం ఒంటి గంట కల్లా ఇచ్చేస్తాను.
నేను మొత్తం
రేపు మధ్యాహ్నం అది వెనకాల కూడా క్లియర్ అయిపోతుంది సార్. మొక్కలు కొట్టడం ఎల్లుండి మొత్తం కొట్టడం అయిపోతుంది సార్.
మొత్తం
ఎల్లుండి ఇవన్నీ కూడా తీయించేస్తాం తీయించేస్తాం ఎల్లుండి మంగళవారం ఈవినింగ్ కల్లా.
కొట్టడం కాదు, మొత్తం ఇవన్నీ తీయించేసేయాలి. ఎప్పుడు తీయిస్తారు? మంగళవారం ఈవినింగ్. నాకు మొత్తం ఆ రోడ్డు ఎలా ఉందో అలా చేసి అప్పచెప్పండి.
అలాగే
అది కూడా క్లీన్ చేసి అప్పచెప్పేసాను.
అలాగే.
అప్పచెప్తే నేను ఏం చేయాలనేది ప్లాన్ చేస్తాను. ఓకేనా? ఏం పేరు నీ పేరు? షణ్ముఖ్. ఏం చేస్తావు?
ఫిఫ్త్
Fifth class. Very good,
Uncle మీరే మళ్ళీ ఎంపీ అవ్వాలి.
thank you నాన్న.
ఆగిలే మొత్తం.
మీరు కష్టపడ. ఓకే, యాక్చువల్లీ ఇక్కడి నుంచి ఈ పిల్లర్ తర్వాత నుంచి గోదావరి. ఈ పార్క్ కూడా మనం ఏం చేస్తామంటే ఇలా స్లోప్ తీసుకొస్తున్నాం, లాన్ వీనంత వచ్చి ఇప్పుడు దాని కిందన చక్కగా బెంచ్లు గించులు పెట్టి వన్ ఏకర్ పైన వస్తుంది కదన్నా.
చూడండి సార్, ఉంటుంది సార్, వన్ ఏకర్ పైన ఉంటుంది.
ఇప్పుడు అప్పుడు దీన్ని కూడా ఇలా స్లోప్ తీసుకొస్తాం, ఇలాగ ఇలా స్లోప్. ఇప్పుడు ఇక్కడ సమాధులు ఎక్కడ ఉన్నాయి? కాఫిన్స్ మధ్యలోగా
అప్పుడు కాటన్ గారు మనవడు వచ్చినప్పుడు తీసేశారు ఇదంతా.
అదే ఎక్కడ ఉన్నాయి?
ఇదే కింద
అవతల వైపు ఉన్నాయని చెప్తున్నారా? ఈ చెట్టు అవతల వైపు
అప్పుడు పెద్ద పెద్ద కొనసాగులు చాలా ఎక్కువ చేశారు. అప్పుడు అప్పుడు ఇంచుమించుగా ఇరవై ముప్పై రోజులు శుభ్రం చేశారండి. ఆయన పౌరసమనం చేశారండి కౌన్సిల్ తర్వాత ఇక్కడికి వచ్చారండి.
మళ్ళీ ఇన్వైట్ చేద్దాం.
మళ్ళీ చేశారు.
పార్క్ కట్టేసి ఆల్సో ఇనాగ్రేషన్ చేస్తే బెటర్ కదా.
బాగుంటుంది. ఆ సమాధి కూడా బాగా డెకరేట్ చేస్తే వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు కదండి.
ఒక ఎకరన్నర వస్తుందన్నా?
మొత్తం దగ్గర దగ్గర అది ఇది కలిపితే రెండు ఎకరాలు ఉంటుంది సార్.
రెండు ఎకరాలు వస్తుందా?
ఈజీగా రెండు ఎకరాలు ఉంటుంది సార్.
వాస్తవాలు తెలియట్లేదండి.
అదే కొద్దిగా అటు ఇటు రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఉంటుంది అంతే.
రెండు ఎకరాలు ఉండదేమో.
ఇది అది కలిపితే.
ఇప్పుడు ఈ బిట్ ఇలా పెట్టి ఇలా రా.
బాగుంటుంది.